దుష్టత్వాన్ని, దుష్టులను సహిస్తున్నావా ఎదిరిస్తున్నావా కూడా తెలుసు. కొంతమంది దుష్టత్వంతో రాజీ పడతారు, ఆడితో మనకెందుకు లేరా, ఆడి చెడిపోయినోడు అని వదిలేస్తారు. కానీ ఇక్కడ నీవు దుష్టులను సహింపలేవనియు, దుష్టత్వాన్ని ఒప్పుకోవు, ఎదిరిస్తావు నువ్వు. నువ్వు పిరికోడివి కాదు, పిరిగిదానివి కాదు. దుష్టత్వాన్ని ఎదిరించి తెగించి నిలబడే సామర్థ్యం ఉంది నీకు. నువ్వు దుష్టత్వాన్ని చేసే వ్యక్తులను ఎదిరిస్తావు, నువ్వు ఎవరిని లెక్క చేయవు. అంతేగాక భక్తి ముసుగులో ఉన్న వ్యక్తులు ఎవడు దొరో ఎవడు దొంగ గుర్తుపట్టే సామర్థ్యం నీకుంది. ఎవడు భక్తిపరుడో ఎవడో వేషధారో గుర్తుపడతావు నువ్వు. తాము అపోస్తలులు కాకయ్యే అపోస్తలులను చెప్పుకునేటువంటి దొంగలను నువ్వు పట్టుకుంటావు, వాళ్ళని పరీక్షిస్తావు. అబద్ధికుడు ఎవడో సత్య సంబంధి ఎవడో నువ్వు గుర్తుపడతావు. అబ్బా ఎన్ని మెచ్చు మెప్పుకోళ్ళండి. ఫస్ట్ ఏమన్నా నీ క్రియలు నాకు తెలుసు అన్నాడు, నీ సహనము నాకు తెలుసు అన్నాడు. మూడోది ఏమన్నాడు? కష్టము. నీ క్రియలు, నీ కష్టము, నీ సహనము. అంటే ఏమేం క్రియలు చేస్తున్నారో చూశాడు, ఎంత కష్టపడుతున్నారో చూశాడు. ఏమమ్మా నువ్వు అనుకుంటావు, ఏమయ్యా పరిచారకులు వచ్చారా? చేతులెత్తి స్తోత్రం చెప్పండి పరిచారకులు. నేను ప్రభువు నిమిత్తం ఇంత కష్టపడుతున్నాను, నాకు దేవుడు సమయం ఇచ్చినప్పుడల్లా వచ్చి నేను ప్రయాసపడుతున్నాను, మరి నా కష్టాన్ని నా ప్రభువు చూస్తున్నాడనే సందేహం నీకు అక్కర్లేదు. ఆయన చెప్తున్నాడు, నేను చూస్తున్నానని, నేను సంచరిస్తున్నాను, నా కోసం మీరు ఎంత త్యాగం చేస్తున్నారో, ఎంత కష్టపడుతున్నారో, మీరు ఎలాంటి క్రియలు చేస్తున్నారో, మీరు నా నిమిత్తము ఎంత సహిస్తున్నారో, ఎంత మందిని భరిస్తున్నారో నాకు తెలుసు, తెలుసు, నేను ఎరుగుదును. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు ఇక. ప్రభువా ఎంత త్యాగం చేస్తానన్న చూడు తండ్రి, ఎంత భరిస్తున్నానో చూడు తండ్రి, ఆల్రెడీ చూసే ఉన్నాను బిడ్డ, నువ్వే నాకు చెప్పాల్సిన అవసరం లేదు అంటాడు ఆయన. ఎంత కష్టపడుతున్నానో చూడు ప్రభు అంట, నీ కష్టమంతా నేను ముందే ఎరుగుదును అంటాడు. ఎరుగుదును, నీ కష్టము, నీ సహనము, నీ క్రియలన్నీ తెలుసు నాకు, నీ తెలివితేటలు తెలుసు, నీ పరిశీలనాత్మకమైన మైండ్ తెలుసు నాకు, దుష్టత్వాన్ని ఇష్టపడని తత్వం కూడా తెలుసు, అన్నీ ఓకే. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదలితివని తప్పొకటి నీ మీద మోపాల్సి ఉంది. అబ్బా ఇవన్నీ ఒక ఎత్తు, ఇదిగో నేను చూపించేది ఒక్కటొక ఎత్తు.
ఈ ఒక్కటి కానీ నువ్వు జాగ్రత్త చేసుకోపోతే మొత్తం తేడా పడిద్ది. ఏమండి, ఒక్కసారి మీరు మీ చుట్టూ ఉన్న షెడ్డును చూడండి. మీ చుట్టూ ఉన్న షెడ్డుని నాకు తెలిసి మీరు పక్కలకే చూస్తారని, పైకి చూడొద్దా? మీరు చెప్పండి, మీరు మీరు కూర్చున్న షెడ్డు చుట్టూ చూసారా మీరు? అంతా కలిపి స్తంభాలు ఉన్నాయి, కింద మీకు కనపడేది జస్ట్ స్తంభాలే. కానీ ఈ స్తంభాలను ఆధారం చేసుకొని ఎంత చట్రము బిగించబడింది, దానిపైన ఎంత కప్పు వేయబడింది, మీకు మీ కింద చూస్తున్నటువంటి స్తంభాలు ఎక్కువ ఉన్నాయా, లేకపోతే వీటిని ఆధారం చేసుకొని పైన అల్లిన అల్లకం ఎక్కువ ఉందా, ఏది ఎక్కువ మీరు చెప్పండి. ట్రస్సులు ఉన్నాయి, ట్రస్సుని ట్రస్సుని కలిపి లింక్ చేసే ఫల్లింగులు ఉన్నాయి, వాటిపైన మొత్తాన్ని కప్పి ఉంచే రేకులు ఉన్నాయి. ఉన్నాయా లేవా? వాటికి మరి వేలాడదీసిన ఫ్యాన్లు ఉన్నాయి, పెద్ద పెద్ద ఫ్యాన్లు. ఇంత వెయిట్ని ఆపే కీలకమైనది ఆ స్తంభమే. ఆ స్తంభం కొట్టేశామనుకో, ఇక మిగిలిన ఎంత పెద్ద చట్రమైనా సరే వచ్చి నేల మీద కూర్చుంటుంది.